Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ప్రతి సోమవారం జరిగే గుర్మిట్కల్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ಎಷ್ಟು రేటు?
ಒಂದು ಲಕ್ಷ ಹತ್ತಣ್ಣ, ಒಂದು ಲಕ್ಷ ಹತ್ತು.
వన్ లక్ష ఒక లక్ష పదివేలు. ఒకటే సింగిల్. పని ఏ దిక్కు పోతుంది? పని రెండు దిక్కులు ఎటు సైడ్ అన్నట్టు.
రెండు దగ్గర
ప పని గ్యారంటా? ఏ ఊరు మనది?
మనది సేడం.
సేడం. మీ పేరు?
మహేష్.
మహేష్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Six three six three nine double six four zero
Six three six three nine double six four zero four. ఎన్ని పళ్ళ మీద ఉంది మొత్తం?
ఎంత ఉంది?
సరే, ఇవేం రేటు చెప్పారు ఈ జత?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఇవి మనమేనా?
మన
ఇవే ఎన్ని పళ్ళు? మొత్తం పళ్ళు అయినా? ఇది మంచి సైజు మీద ఉందిగా. ఒక లక్ష పదివేలు ఒకటే ఎద్దు. ఆ జత ఒక లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఈ వారం విషయానికి వస్తే మంచి సైజు మీద ఉన్నటువంటి ఎద్దులు వస్తున్నాయి. బొమ్మ ఇక్కడ గిట్ట మంచి రెండు ఎద్దులు ఉన్నాయి కానీ ఎవరు వస్తలేరు. రెండు ఎద్దులు.
ఏమన్నా ఏం
ఏమైంది పెద్ద? ఏమైంది?
ఏం ఇరవై ఆరుకి అంటారు,
ఒక లక్ష ఇరవై ఆరు వేలకా? మీరెంత అంటారు?
ముప్పై ఐదు ఇస్తాం అంటున్నాం మేము.
ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు అని ఉండదు, ఒకటి ఆరు అని ఉండదు.
ఒక నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
మేము ఇరవై ఐదు అంటే అట్లా కాదు, తొంభై ఆరు అక్కడ పక్కకు
ఒక లక్ష ఇరవై ఆరు వేలు అడుగుతున్నారంట, ముప్పై అయితే ఇస్తారట. ఒక లక్ష ఇరవై ఆరు వేలు అడుగుతున్నారంట, ఇరవై ఆరు వీళ్ళు ముప్పై అయితే ఇస్తారంట.
ఒకటి ఇరవై రెండు. లేకుంటే అనుకోండి, ముప్పై ఐదు ఇస్తాం.
వన్ లక్ష ఇప్పತ್ತಾరు. ಮೂರು ಸಾವಿರ ನಾಲ್ಕು ಸಾವಿರ ಕಮ್ಮಿ.
మనోళ్ళు డేం చేస్తున్నారు? మనోళ్ళు డేం చేస్తున్నారు?
ఏ ఇప్పుడు ఏడు రూపాయలు ఎక్కించి పైన ఇచ్చిండ్రు లేదా?
ఎవరు
వేరే తగిన మనం దగ్గరాదు కూర్చోటే ఫస్ట్ మనం అడగాలి. అన్న ఫస్ట్ వేరే ఇలా ఊరలు అట్లా లెక్కలేదు. మీరు పోయేస్తారు కానీ
ముప్పై ఐదు అమ్ముదాం తమ్మి, నీకు కూడా ఎవరికైనా
మనిషి.
తొంభై ఆరు అక్కడ పక్కకు పోయి వాళ్ళు అడుగుతున్నారు. ఏం
పోయిండు అతని. మంచి మంచిగా మీరు మాట్లాడతారు.
పో నడు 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 పోయి పో నడు. నేను అడగంగానే అంత పోతేనే కిమ్మతి తొంభై అన్నారు, తొంభై లక్ష డెబ్బై అంటే వెంకటప్ప ఉన్నాడు, ఊసేపు ఉన్నాడు, చూడు పటేల్ పిలుస్తుండే.
ఒక లక్ష ఇరవై ఆరు వేలకు అమ్ముడు పోయినాయి గుర్మిట్కల్ సంతలో. ఏదైనా ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు?
ఇవే ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఎవరు మనది?
కోలుకుందా.
కోలుకుందా. మీ పేరు?
ఠాకరే నాయక్.
ఠాకరే నాయక్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Double nine seven two nine one double five zero nine.
Double nine seven two nine one double five zero nine. Last final rate ఇచ్చేది
ఇవే ఒక లక్ష ఇరవై ఐదు వేలు వస్తే ఇస్తా.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారు. Okay right. ఏం రేట్ చెప్పారు జతకి? ఏం రేట్ చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand. ఎవరు మనది? తాండూరు. మీ పేరు?
అయ్యం అయ్యం.
టైం ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా నాకు మధ్యలో.
Okay right. ఏం రేట్ చెప్పారు జతకి? ఎక్కడుండు? Okay okay. ఏం కలర్ పెడుతున్నావు? పెద్దయినా ఎవరి జత? ఏం రేట్ చెప్పారు?
ಒಂದು ಇಪ್ಪತ್ತು.
వంద పత్తు, ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఎవరు మనది?
అందరికి.
అందరికే. మీ పేరు?
క్యాదిಗೆಪ್ಪ.
ఫోన్ నెంబర్ ఉందా? ఇలా నంబర్, ఇలా నంబర్ లేదు.
ಅದು ಹಾಕ್ ನಂಬರ್ ಇಲ್ಲ.
చెప్పు.
Nine double zero eight double four five three seven three
Nine double zero eight double four five three seven three. Last final rate ఇచ్చేది Okay right.
ಹೇಳಿನ್ ನೋಡ್ರಿ ಮೇಡಮ್, ರಾತ್ರಿ ಹೋಗಿ ಹೇಳಿನ್ರಿ. ಆ ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬೇಕಪ್ಪ, ಎಲ್ಲಿಗೆ?
ఏం రేట్ చెప్పారు జతకి? ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక వంద ఇప్పత్తు. ఎవరు మనది? సన్రుక, అది గుర్మిట్కల్ లోకల్. మీ పేరు? సిద్ధప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది డబల్ జీరో ఎనిమిది డబల్ ఏడు నాలుగు ఏడు ఐదు ఒకటి. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది ఒక లక్ష ఐదు వేలు అయితే ఇస్తారు. లా last final rate one lakh five thousand final rate.
ಮನೆ ಕಾದು ಅದೇ ನಮ್ಮ ಸಣ್ಣ ಜೋಡಿ ಬೇಕು.
అన్న ఎవరు మనది? ఏ ఊరు? గుర్మిట్కల్ లోకల్. ఏం రేట్ చెప్పారు జతకి? ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు. ఒక్కటేనా మనది? రెండు జతనేమో అనుకున్నా, ఒకటే సింగిల్ ఎద్దు. ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎవరు మనది? గుర్మిట్కలా. మీ పేరు? మహేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven zero one double nine eight five three nine three. నేను అదే అనుకున్నా, రెండు కలిసి ఎనభై ఎనభై ఐదు వేలకి చెప్తారు అనుకున్నా నేను. ఇదే వరదాను ఎద్దు పని.
ನೀನೇ ಮಾತಾಡೋದು ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ಸಭ ಅಲ್ಲಿ ಎತ್ತಿನ ಮಾಲಕ್.
ఏం రేటు ఇప్పుడు? ಎಷ್ಟು రేటు?
ಎಪ್ಪತ್ತೈದು.
ఎనభై ఐదు. ఏ ఊరు మనది?
అందరికీ
అందరికీ.
ಅಂದ್ರೆ
Phone number code number number nine six eight double six
phone number nine six eight triple six
triple six triple six.
triple six
sorry triple six two eight nine two.
two eight nine two.
Last final rate? Final ಅರವತ್ತು.
ಅರವತ್ತು.
ರೈಟ್. ಎಷ್ಟು ರೇಟು?
ಒಂದು ಐವತ್ತು, ಒಂದು ಐವತ್ತು.
ಒಂದು ಐವತ್ತು. ನಿಮ್ಮ ಹೆಸರು?
Ramesh.
Ramesh. Phone number code?
Double seven six zero four nine eight zero two zero.
Double seven six zero four nine eight zero two zero. Last final rate?
ಒಂದು ನಲ್ವತ್ತು.
ಒಂದು ನಲ್ವತ್ತು. Okay right. ఒక లక్ష యాభై వేలు చెప్పిండు. లాస్ట్ ఫైనల్ రేటు ఒక లక్ష నలభై వేలకు కట్టిస్తారట. ఏం రేటు చెప్పారు?
అరవై ఒకటి చెప్తున్నానా అన్నా?
అరవై రెండు వేలు. ఏ ఊరు మనది?
అన్నది దంతాబాద్,
దౌలతాబాదు, తెలంగాణ.
తెలంగాణ.
మీ పేరు?
మొగలప్ప.
మొగలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఆరు మూడు సున్నా రెండు మూడు ఆరు.
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఆరు మూడు సున్నా రెండు మూడు ఆరు. Last final rate?
రెండు దాకా అరవై తీస్తా.
రెండు దాకా అరవై వేలు అయితే ఇస్తారు. పని ఏది పోతుంది?
ఇస్తా. ఎడమ చేతికి పోతుంది.
ఎడమ చేద్దు, లెఫ్ట్ సైడు దాపాల.
లెఫ్ట్ సైడ్
మనకి ఎంత అవుతుందా?
గ్యారంటీ పని?
గ్యారెంటీ అన్నా, గ్యారెంటీ కట్టిస్తా పని.
పని కట్టిస్తారు.
బండి బండి
బండి కట్టలేను, అరకపురం మొత్తం కట్టిస్తా.
అని కడతావు బండి పోయకు మాకు.
బండి కట్టలేను, కట్టలేను ఇంత బండి లేదు, కట్టలేను, టాటర్ ఉన్నది.
బండి కట్టలేదంట.
ఎవరు మనది?
దాని తర్వాత ఎక్కడ పోతుంది?
దౌలతాబాదు, తెలంగాణ, మధుర్
ఎడమ చేతికి పోతుంది.
దాపాల దాపాల.
పోతుంది. అరవై రెండు చెప్పిన.
అడుగు.
నలభై
యాభై రెండు కడుతుంటానా?
ఏంటంటే ఎడంకి ఎద్దున్నది, నీకు యాభై రెండు నెలలు కడుగుతారు.
అమ్మ ఎద్దు ఏమైనా అడిగి ఏమెద్దు ఉన్నది ఎద్దు అది.
ఎడంకు ఉన్నదా జోడేంకా ఉన్నదా?
నేను పడుకొని నా చెడు అడుగుతున్నారు రైతులు, అడుగుతున్నారు రైతులు అంటున్నారు అడుగుతున్నారు.
మళ్ళీ అంటావు యాభై రెండు అంటే ఎవరు అడిగిరు యాభై రెండుకు? ఎవరు అడిగిరి?
ఎద్దు సూర్యునికి పడి పట్టుకొచ్చినాం.
అదే అడుగుతారు పోతారు వాళ్ళు.
అట్లా అడిగిపోలే రైతులు తింటున్నారు అటు.
చెప్పు చెప్పు చెప్పు
అడుగు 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 అడుగు.
ఇచ్చే చెప్పలే.
చెప్పు చెప్పు మాట చెప్పు.
నాకు చెప్తావా? నలభై ఇస్తాం చూడు.
ఏ లేను లేదు వద్దు అనుకున్నా. దో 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 పెడు సార్.
అతనికి మనం
ధర కూడా మన ఊరు అందరినీ కొట్టుకున్నారు.
నువ్వు అన్నీ అన్నికైనా
ఏం రేట్ చెప్పినా పెద్ద?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఈ జత రెండు జతలు మనయేనా?
ఈ రెండు జతలు మన ఒక లక్ష ముప్పై ఒక లక్ష ముప్పై ఏళ్ళు చెప్పుకోము. కోలుకుందా తాండా దొడ్డు తాండా దొడ్డు తాండా.
కోల్కుంద తాండా దొడ్డు తాండా. మీ పేరు?
నా పేరు తేజ నాయక్.
తేజ నాయక్.
ఇది నాలుగు నాలుగు బండ్లు, ఇది ఆరు బండ్లు. ఎక్కడైనా కొట్టుకోలేము, ఎక్కడైనా కొట్టుకోలేము.
ఈ నాలుగు నాలుగు పళ్ళు, ఈ ఆరు ఆరు పళ్ళు. ఎక్కడన్నా కొట్టు.
రెండు వంకలు పోతాయి, ఎక్కి కొట్టు దిగి కొట్టు. ఫోన్ నంబర్ ఏముండదు అంటే నా దగ్గర రాదు. ఫోన్ నంబర్ కొట్టుకో, ఫోన్ నంబర్ కొట్టు, నాకు రాదు.
నంబర్ రాదు, చెప్పు.
ఇక ఫోన్ ఇస్తా, నీ నంబర్ కొట్టు చెప్పు. ఈ చెప్పి డబల్ ఫోర్ ఉండదు చూడు. నీ నంబర్ కొట్టని దాంట్లో మిస్కల్ పడుతుంది. చెప్పు. ఇట్లా సుట్ట తీసుకొని రా.
తీస్తా తీస్తా.
అప్పుడు దగ్గర చేస్తాడు నంబర్.
పని రెండు దిక్కులు అవుతాయి.
రెండు దిక్కులు ఎక్కడ ఎక్కడే కట్టుకో, నాలుగుకు నాలుగు మంచిగా కట్టుకో, పురశంగా కట్టుకో, ఎక్కడైనా కట్టుకో.
ఎక్కడైనా కట్టు, రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టు.
నాలుగు ఈ రెండు జతలు మనవే, రెండు సేమ్ రేటే, ఒక లక్ష ముప్పై ఐదు.
ఈ రెండు జతలు మనమే. ఒక రెండు సేమ్ రేటే, ఒక లక్ష ముప్పై వేలు, One lakh thirty thousand.
Phone number కొట్టుకో.
హలో
ఏం చేయి, పొడవై తన్నాయి, సాదా ఉన్నాయి.
ఏమన్నావా? పొడవాయా?
పొడవై తన్నాయి, ఎవరైనా ఆడపిల్లలు పట్టుకోవచ్చు.
చెప్పు number.
Seven double three double seven five seven.
Seven double three double seven five seven five double four. ఎవరైనా కావాల్సిన వారికి తేజ నాయక్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
కోలుకుందే పెద్ద ఎవరు బేకైతే కూడా ఫోన్ నంబర్ చేసి రావచ్చు.
కోలుకుందే పెద్ద.
ఒక లక్ష ముప్పై ఏళ్ళు ఇచ్చకం ఒకటి ఇరవైకి, రెండు జతలు ఒక లక్ష ఇరవైకి, ఒక లక్ష ఇరవైకి ఇచ్చకము నా Final rate.
రెండు జతలు last final rate. Okay right right. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఈ జత?
ఇది నాలుగు బండ్లు, ఇది ఆరు బండ్లు, ఆరు పాల మీద.
ఇవి నాలుగు పళ్ళ మీద ఉన్నాయి, ఇవి ఆరు పళ్ళ మీద ఉన్నాయి. Okay okay right.
నమస్తే సేటు, ఏం రేట్ చెప్పారు జతకి?
నమస్తే సేటు. వీటికా ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఏ ఊరు మనది?
నాడేపల్లి.
నాడేపల్లి. మీ పేరు?
నా పేరు మాణిక్యప్ప.
మాణిక్యప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా డబల్ ఏడు ఆరు జీరో ఐదు జీరో నాలుగు డబల్ తొమ్మిది జీరో
డబల్ ఏడు ఆరు జీరో ఐదు జీరో నాలుగు డబల్ తొమ్మిది జీరో. లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు వందల
ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయా? పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
Okay right.
Daily చూస్తాం వీడియో.
అవునా, ఓకే thank you అన్న.
మీరు ఏం చేస్తారు పని? బెరకుడు బిడ్డలు.
ఒక లక్ష యాభై వేలు చెప్పిడు, ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తాడు. అడుగుతున్నారా పెద్ద ఎవరైనా?
అడుగుతున్నారమ్మా.
ఎంతకు అడుగుతారు?
ఒకటి పదిహేను కడుగు.
ఒక లక్ష పదిహేను వేలు అడిగిర్రు, ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారు మీరు. రైట్. బ్రదర్ ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పినావు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఎవరు మన? ఏ ఊరు? ఓట్కూరు,
దుగ్నూర్.
దుగునూరు. మీ పేరు?
Mogalappa.
మొగలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven eight double nine four zero five six eight five.
Seven eight double nine four zero five six eight five. Last final rate final rate డెబ్బై వేలు అయితే ఇస్తారు.
డెబ్బై ఐదు.
పని ఏ దిక్కు పోతుంది? పని రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టవచ్చు.
రెండో కల.
రైట్.
నువ్వు అయ్యా పని
అన్న ఏం రేటు ఇప్పుడు జతకి?
ఎనభై చెప్పినా.
ఎనభై వేలు. ఎవరు మనది?
Gangaraopalli.
Rangarao గంగారావులపల్లి. మీ పేరు?
Raju.
రాజు. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి.
Seven two five nine two six four nine double two.
Seven two five nine two six four nine double two. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి
అడుగుతుండ్రు ఇక. అరవై ఐదు అరవై ఆరుకి అడిగిపోయారు.
మీరు ఇచ్చేది లాస్ట్ ఫైనల్ రేటు?
నేనైతే రెండు దక్క ఎనభై అయితే ఇస్తాను.
రెండు లక్షల ఎనభై వేలు అయితే ఇస్తారు. రైట్. పని గ్యారంటీగా? పని పని గ్యారంటీగా?
పని గ్యారంటీ, బండికి పూర గ్యారంటీ.
రైట్. బండికి మొత్తానికి గ్యారంటీగా?
మీరు మీకు ఇదే ఉంటుంది ఎప్పటికీ.
దిగండి.
నలుగు రూపాయల కన్నా జరిగిపోతారా ఎరిగిపోతారా నలుగురే.
ఎంతకైతే ఇస్తావు? రెండు తక్కువ అంటే కదా. ఎనభైకా? నేను చెప్ప.
ఏం రేట్ ఇప్పుడు?
తొంభై చెందాము.
తొంభై వేలు. ఎవరు మన?
కొంకల్.
కొంకల్. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one zero eight zero eight two six four two eight nine.
Nine one zero eight two six four two eight nine. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు మూసి.
పళ్ళు మూసినాయా? లాస్ట్ ఫైనల్ రేట్ ఇచ్చేది?
ఫైనల్ ఎనభై ఐదు అయితే ఇచ్చేసాం.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారు. Okay right.
घर के बाजू कुछ है बहना।
తొంభై వేల జత, ఇవేమో ఎనభై వేల జత. ఎవరు మనది? తొలి మామిడి. ఏం రేట్ చెప్పారు జతకి? ఏం రేట్ చెప్పినావు జతకి? ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ಒಂದು ఇప్పత్తు. మీ పేరు? మోహన్. ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ నంబర్ లేదు.
ఏం చెప్పిండ్రు రేటు?
ఒక లక్ష ఇరవై వేలు. ఏం రేట్ చెప్పారు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు మనది?
కాకలారం.
కాకులారం. మీ పేరు?
శేఖర్.
శేఖర్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight one nine seven eight one nine seven double five
Eight one nine seven eight మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి eight one eight one nine seven double five one two three two.
eight one nine seven double five one two three two.
Last final rate ఎంత?
Final ఒకటి పది లాస్ట్.
ఒక లక్ష పదివేలు, one lakh ten thousand final rate. పెద్ద ఏం రేట్ చెప్పినావు ఇటు మళ్ళీ? ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఎవరు మనది? నారాయణపేట. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ ఉందా చెప్పు.
Six three zero double one double three zero five four.
Six three zero double one double three zero five four. Last final rate ఇచ్చేది పెద్దయినా? లాస్ట్ ఫైనల్ రేటు
ఒక్క లక్ష పది అయితే ఇచ్చేది.
ఒక లక్ష పదివేలు అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది నాలుగు వందలు ఉన్నది. ఇది ఎప్పుడు రెండు వందలలో వస్తుంది.
అది నాలుగు పళ్ళు ఉంది, రెండు పళ్ళకు సోటింది. ఓకే అన్న, ఎవరు మనది?
రసపల్లినా?
తిప్రస్పల్లి మండల్, నారాయణపేట, ఉట్కూరు మండల్, జిల్లా నారాయణపేట. ఏం రేట్ చెప్పారు జతకి?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్. మీ పేరు?
నందు నందు.
నందు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three double zero double zero five nine eight four.
Six three double zero double zero five nine eight four. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతుంది డెబ్బై డెబ్బై రెండు అడుగుతుంది.
ఎంతకి మీరు ఇచ్చేది?
డెబ్బై ఆరు డెబ్బై ఏడు అవుతుంది.
Okay right.
అన్న గీ జత ఎవరు? ఈ జత ఎవరు?
ఎవరన్నా తెలియదు.
ఏం పేరు అది?
ఏదైనా ఎవరు ఈ జత? పైకి లేవు, పైకి లేవు. ఏం రేటు ఇప్పుడు జతకి?
తొంభై చెప్పిన.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఏ ఊరు మనం?
కనగడ.
కానాగడ్డ. మీ పేరు?
మైబు.
My phone number ఇవ్వండి.
ఫోన్ నెంబర్ నువ్వే కొట్టుకున్నావు.
అట్లా నీకు ఉన్నాను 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 ఉన్నాను.
ఉందా చూడు ఫోన్ నెంబర్.
ఈ జత ఎవరిది?
మాయి
ఇదేం రేటు ఇప్పుడు?
ఎనభై ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఏ ఊరు మనది?
అంతరం.
అంతారం. మీ పేరు?
రఘుపతి రెడ్డి.
రఘుపతి రెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
One number.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఒకటి ఆరు మూడు ఐదు ఆరు ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఒకటి ఆరు మూడు ఐదు ఆరు ఏడు. రైట్. అన్న ఏ ఊరు మనది? ఇదే ఊరు లోకల్ గుర్మిట్కల్. అమర్గడ్డ అన్న?
ఉప్పరగడ్డ. ఉప్పరగడ్డ.
ఉప్పర్గడ్డ గుర్మిట్కల్లో. మీ పేరు? నరసింహులు. ఏం రేటు చెప్పారు జతకి? ఒక లక్ష అరవై వేలు, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఓకే ఓకే. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి? ఒక లక్ష ఇరవై ఐదు వేలు అడిగారు. మీరు ఇచ్చేది? ఒక లక్ష నలభై ఐదు వేలు, one lakh twenty five thousand అడిగినంట. One lakh forty five thousand అయితే ఇస్తారంట లాస్ట్ ఫైనల్ రేటు. ఓకే ఉండండి. అన్న ఎవరు మనది?
రేపన్పల్లి.
రెబ్బన్పల్లి. ఏం రేట్ చెప్పారు జతకి? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. మీ పేరు? బసంత్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six three two eight five six one six five.
Nine six three two eight five six one six five. Last final rate ఇచ్చేది?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారు. Eighty five thousand last final rate. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకి?
డెబ్బై ఐదు కాడికి.
డెబ్బై ఐదు వేలు అడిగారు. లాస్ట్ ఫైనల్ రేటు ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారట. రైట్. ఓకే అన్న.
అన్న ఈ జత ఏం రేట్ చెప్పు? ఈ జత తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు.
ఈ సేమ్ రేటేనా? ఏ ఊరు మన? రేబన్పల్లి. మీ పేరు?
Ashok.
Ashok. Phone number చెప్పండి.
Six three zero one two five six one eight zero eight zero
Six three zero one two five six one eight three last eight zero sorry last final rate ఎనభై ఆరు వేలు అయితే ఇస్తారు.
ఎనభై ఆరు.
ఓకే, పని గ్యారంటా?
పని గ్యారంటీ, ఎక్కడ బేగ కట్టుకో.
Okay okay right.
ఏమో గదానికి దాని
పెద్దయినా ఏం రేటు చెప్పారు? ఒక లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఏ ఊరు మనది? కొడంగల్. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine triple zero three zero five zero one five. ఇది ఒకటే జత ఉందా? ఉన్నా ఇంకా ఇంకా ఉన్నాయి ఇంటికాడ?
ఇదాన్ని తీసుకా, ఇదాన్ని డెబ్బైలు అడిగిన అరవై ఐదుకి.
అరవై ఐదు అడుగుతున్నా.
ఎట్లా అంటావు చెప్పనా? ఎట్లా అంటావు? ఎనభై ఐదు. ఆడ జోడు కల కలుపుతామా దీనికి?
దీనికి జోడు దొరకనికే కష్టమైన పని.
దీనికి జోడు దొరికితే ఏడం తెస్తుంది కానీ
నాళాలు ఉన్నాయా? నాళాలు లేవుగా.
లేదు.
పట్టు ఓకే, ఇక్కడ పట్టు, ఇక్కడ పట్టు. లక్ష పదివేలు చెప్పిర్రు. ముందుకు పట్టు కొద్ది, ముందుకు పట్టు, పట్టు ముందుకు పట్టు, ముందుకు పట్టు.
ఒకటి తిప్పినా ఒకటి వాట్సాప్ పెట్టి.
ఎంతకు అడుగుతున్నావు? డెబ్బై వేలు అడుగుతున్నావు. అన్న ఏం చెప్పినావు? తొంభై ఐదు వేలు లాస్ట్ ఫైనల్ రేటు.
నిలబడి నీకు కూడా వస్తావు. కావాలి కావాలి, ఏం దొంగతనం చేస్తున్నావా? వస్తున్నావా? మాట్లా నీ నంబర్ కూడా చెప్పచ్చు.
అటు.